సోదరుడు రాంప్రసాద్ గారికి, కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, చాలా మంది ఎమ్మెల్యేలకు,
సెల్లు వెనక్కి పెట్టు సీను, సీను నీకు తెలుసాలే సీను.
పత్రికా విలేకరులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మా సూపర్ సిక్స్ సంబంధించినటువంటి పథకాలు ప్రతి ఒక్కటిని కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని జిల్లా నాయక యొక్క నాయకులు అదేవిధంగా అధికారులను సమన్వయం చేసుకుంటూ ఇచ్చినటువంటి మాటను ప్రతి ప్రోగ్రాంను కూడా ప్రజల్లోకి ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రతి దాన్ని కూడా ఈరోజు వారికి న్యాయం చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఏదైతే ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేశారో ఆ ప్రజలందరికీ కూడా ఈ యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని సరివి సమానంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా అటు కేంద్ర ప్రభుత్వం సహాయంతో, అదేవిధంగా జనసేన పార్టీ ఉప మన యొక్క ఉప ముఖ్యమంత్రి గారితో వీళ్ళందరం కూడా ఒక బాధ్యతతో మంత్రులమందరం కూడా ఏ యొక్క శాఖలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా సమీక్షించుకుంటూ ఇక్కడంతా కూడా ప్రభుత్వంలో అనేక సమస్యలు వచ్చినప్పటికీ కూడా రెండు కార్యక్రమాలను కూడా మేము తీసుకెళ్తా ఉన్నాం. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు అయితేనేమి, అదేవిధంగా తల్లికి వందనం అయితేనేమి, అదేవిధంగా స్త్రీ శక్తి అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. మేమంతా కోరేది ఒకటే, ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం మేమైతే ఉన్నామో ఈ రోజు ప్రతి ఇచ్చిన మాటను కూడా నెరవేరుస్తూ ఉన్నాము ప్రజలకు. అదేవిధంగా ఏదైతే మేము గత ప్రభుత్వంలో ఏదైతే కనీసం సీసీ రోడ్లు కానీ ఎక్కడ కానీ మట్టి కూడా వేయనటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా ఎన్ఆర్జిఎస్ దగ్గర నుంచి కావచ్చు, ఇంకా వేరే నిధుల ద్వారా కూడా గ్రామాలను కూడా గ్రామ అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వంలో పంచాయతీ రాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోతే ఈ రోజు పంచాయతీ రాజ్ వ్యవస్థకు మళ్ళీ ఒక గుర్తింపు తీసుకొచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే are and B శాఖలో గతంలో తల ఎత్తుకుని తిరిగేటువంటి ఆ శాఖ కూడా ఈ రోజు మళ్ళీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ కూడా ఈ రోజు మళ్ళీ అక్కడ కూడా పార్ట్ హోల్స్ కానీ మిగతా విషయాల్లో కానీ చాలా వరకు ఇప్పటికీ కూడా వంద కోట్ల రూపాయలకు పైగా పార్ట్ హోల్స్ కాకుండా ఈ యొక్క ప్రభుత్వంలో మళ్ళీ మేము ఇవ్వడం జరిగింది జిల్లాకు. గతంలో ఉన్నటువంటి ఆఫీసుల అధికారులు, కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఎక్కడైనా సమస్యలు వస్తే లా అండ్ ఆర్డర్ కూడా సమర్థతంగా ఎదుర్కొన్నారు. సమస్యలను పరిష్కరించడంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే ఈ యొక్క జిల్లాలో ఇందాక రెవెన్యూకు సంబంధించిన విషయాలు కొన్ని మీకు తెలియజేయాలి. గత పాలకులు కేవలం వారి కుటుంబాల కోసం అనేకమైనటువంటి సమస్యలు సృష్టించారు. అధికారులు కూడా వారి ఒత్తిడికి లోనై ఆ ఒత్తిడి వలన ఎంతో మంది రికార్డులు కూడా తారుమారు చేయడంలో గ్రామాలలో కూడా రీసర్వేలు కావచ్చు, ఇంకా కావచ్చు, గత పాలకులు చేసినటువంటి పాపాల వలన రెవెన్యూను కూడా మొత్తం తారుమారయ్యింది. రాష్ట్రంలోనే నంబర్ ఎక్కడంటే అన్నమయ్య జిల్లాలో తారుమారైనాయని చెప్పారు. మీరు కూడా గతంలో చూశారు. వందలాది ఎకరాలు ఒక రాజకీయ నాయకుడి పేట, వారి కుటుంబ సభ్యుల పేటనో లేకుండా వాళ్ళ ఫాలోయర్స్ పేటనో వందల ఎకరాలు కూడా తారుమారు చేసి చాలా మందికి మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్నారు. వీటన్నింటినీ కూడా ఈరోజు సమగ్రంగా నివేదికలు కూడా ఇస్తా ఉన్నారు. మా గౌరవ కలెక్టర్స్ కానీ, ఇంతకుముందు కానీ, ఇప్పుడు ఉన్న వారు కానీ అనేక విషయాలు తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, ఏదైనా మెడికల్ దాని మీద కానీ, ఈరోజు ఏదైనా ఒక ఇది కష్టం వచ్చింది ఈ రోజు అంటే ప్రభుత్వము మంత్రులందరినీ కూడా మా ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు మీరు ఉండండి, మీరు వెళ్ళి మీరు ఫీల్డ్ మీద ఉండాలి, శాసనసభ్యులు ఫీల్డ్ మీదకి పోవాలని. మన తుఫాన్ వచ్చినప్పుడు కూడా రాత్రి రెండు గంటల వరకు అక్కడే ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ప్రతి శాసనసభ్యుడికి కూడా మీరు ఫోన్లు చేసి ఫీల్డ్లో ఎక్కడ ఉన్నారు ఈ టైంలో, మీరు ప్రజల కోసం తిరగాలి, అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించండి, అక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రతి కలెక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్పీలు కూడా ఫీల్డ్లో ఉన్నారు, కలెక్టర్లు ఫీల్డ్లో ఉన్నారు. అంటే ఏ సమయంలో ఎప్పుడు వస్తుందో కూడా టెక్నాలజీ ద్వారా తెలుసుకొని ఈ రోజు ముందు హెచ్చరికలు చేయడంతో చాలా చోట్ల కూడా ప్రమాదాలు తగ్గాయి, ప్రాణ నష్టం తగ్గిపోయింది మనకి ఈరోజు. ఆ ప్రాణ నష్టం తగ్గడంలో ఇది మొట్టమొదటిసారి ఇక్కడ. ఎందుకంటే ఒక టెక్నికల్ గా తెలుసుకున్న తర్వాత ఎవరికైనా అక్కడ అపాయం జరగబోతున్నప్పుడు అక్కడ కూడా ముందుగా మనం అందరం కూడా పర్యవేక్షించడము, అధికారులు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ అటు ఈ యొక్క ఏదైతే ఉన్నారో శాఖలకు అన్నిటికీ కూడా ఆదేశాలు ఇవ్వడం, రివ్యూలు డిపార్ట్మెంట్గా రివ్యూలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కోరేది ఏంటంటే ఇందాకనే కలెక్టర్ గారు కూడా కొత్తగా తీసుకునేటువంటి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఫీల్డ్కు మండల లెవెల్కి వెళ్తారో, ఒక మండల లెవెల్కి వెళ్ళిపోయినప్పుడు అక్కడ మీకు కూడా సమస్య తెలుస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు సమయం ఇవ్వలేము. చాలా మంది కూడా మీకు ఆ మండే రోజు వచ్చే గ్రీవెన్సెస్ ఏదైనా ఇస్తే అక్కడ ఉన్న క్యూను చూసి భయపడి ఒత్తిడి ఎక్కువ అయిపోయేటప్పటికి తొందరగా ఒక అప్లికేషన్ తీసుకుంటాం, పంపిస్తాం. దాన్ని మళ్ళీ మనం కిందికి పంపిస్తే కూడా రెస్పాన్స్ రాదు. మేము కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం, ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నాం, పని కావడం లేదు అనే విషయంలో ఉన్నారు. ప్రతి క్యాబినెట్ మీటింగ్ లో కానీ మీ కలెక్టర్స్ మీటింగ్ లో కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. రెవెన్యూకు సంబంధించిన దాన్ని ఖచ్చితంగా కూడా ఆఖరికి ప్రతి ఇష్యూను కూడా మీరు సాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. రెవెన్యూ రికార్డులన్నీ కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే క్లోజ్ చేయాలి, వాళ్ళకి ప్రజలకు ఇబ్బంది లేకుండా. దానిలో భాగంగా కలెక్టర్ గారు కూడా తీసుకున్నారు. ఇప్పుడు మండల లెవెల్కు తీసుకెళ్తాము, మండల లెవెల్లో ఏమేమి ఉన్నాయి దానికి సంబంధించిన అధికారులు అన్నారు. ఖచ్చితంగా కూడా ఫలితాలు వస్తాయి, మీరు చెప్పినట్టు ఆ మంచి ఫలితాలు రావాలి. ప్రజలు కూడా కొంతమంది ఏమవుతుందంటే కుటుంబ సమస్యలను కూడా ప్రభుత్వానికి చెప్పి ప్రభుత్వం మీదకి తీసుకురావడం కరెక్ట్ కాదు. నిజంగానే ప్రభుత్వం చేయదలుచుకుంటే ఇది రెవెన్యూకు సంబంధించిన ఏమిటంటే వాటి మీద కూడా ఖచ్చితంగా చేయదలుచుకుంటే మా అధికారులు చేస్తారు. ఏది ఏమైనా ఈ యొక్క నియోజక ఈ యొక్క జిల్లాను, అన్నమయ్య జిల్లాను ఖచ్చితంగా కూడా ప్రజలు ఆశించిన రీతిలో ముందుకు తీసుకెళ్తాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఏమైనా అవసరమైనప్పుడు వారి సలహాలు సూచనలకు ఇందాక కొన్ని మినిట్స్లో కూడా రాశాము. అన్నింటినీ కూడా ప్రభుత్వానికి తెలియజేసి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జనాలలో కానీ పత్రికలలో కొన్ని రావడం జరుగుతుంది ఆర్టికల్స్ కానీ.
మీరే అంటున్నారు కదా ఆ మాట, ఎక్కడ కూడా ప్రభుత్వం అన్నమయ్య జిల్లాను తీసేస్తున్నాం అనేటువంటి ఎక్కడ చెప్పలేదు.
అదే.
చాలా మంది ఆందోళన ఏదైనా చెందొచ్చు, ఎక్కడ ప్రభుత్వానికి ఎవరో ఊహాగానాలు చేసుకునే దానికి ఎవరో కూడా బాధ్యత కాదు. మీకు సరైనటువంటి సమాచారం ఎవరూ లేకుండా అంటే ఈ యొక్క ఊహాగానాల్లో సోషల్ మీడియాలో లేనివన్నీ కూడా చెప్తా ఉన్నారు. అటువంటి ఆలోచన మాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అయితే అది ఎలాంటిది లేదు. అన్నమయ్య జిల్లాను షిఫ్ట్ చేయాలని కానీ అవి కానీ ఇంతవరకు మా ప్రభుత్వం దగ్గర ఎలాంటి ఆలోచనలు లేవు. నేను కూడా ఒక కమిటీలో సభ్యుడిని, ఇప్పటి వరకైతే ఆలోచనలు లేవని నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు సీసీ రోడ్లు కానీ చాలా.
ఎన్ఆర్జిఎస్పి కానీ సీసీ రోడ్లు అవి వాటికి కూడా ఏడు వందల ఎనిమిది వందల చిల్లర కోట్ల రూపాయలు ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. త్వరలోనే అయిపోతాయి. గోకులాలకు కూడా త్వరలోనే పడతాయి. డిడిఆర్సీ అంతా కూడా ఒక పరిపాలనలో భాగం. ఎవరు రావాలన్నా వద్దా అనేది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. వాళ్ళు వచ్చి ఉంటే ఆ శాసనసభ నిజంగానే వచ్చింటే సమస్యలకు పరిష్కారం జరుగుతుంది. వారికి కూడా ఏదైనా ఇక్కడ ఉంటే డిడిఆర్సీ మీటింగ్ అనేది మామూలు మీటింగ్ కాదు. ఇది ఉన్నతాధికారులు అందరూ కూడా ఒక వేదిక మీద ఉంటారు. ఆ వేదిక మీద ఉన్నప్పుడు రాలేదు అనేప్పుడు అది వారి ఇష్టం. అది ప్రజలకు ఏం జవాబు చెప్తారో వాళ్ళే చెప్పుకుంటారు జవాబు, మేము కాదు. మేము చెప్పాల్సిన బాధ్యత కాదు. ప్రజలకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ ఇష్టం అది వ్యక్తిగా. మేమైతే అందరికీ మా యొక్క కలెక్టరేట్ నుంచి అందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళాయి. బాధ్యతలు ఉంటే ప్రజలు బాధ్యతలు చూస్తారు, బాధ్యతలు కాకుండా ప్రజలు పని పని చేస్తారు.